ఓం నమో వెంకటేశాయ. Snehitha Knowledge Hub ఛానల్కి స్వాగతం. నేను మీ నరసింహారావుని. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్స్ స్వాగతం. ఈ వీడియోలో ప్రధానంగా మనము ప్రస్తుతం మనకు మార్చి నెల వరకు అన్ని రకాల ఆన్లైన్ దర్శన టికెట్లు, ఆర్జిత సేవలు, Accommodation కోటాలను రిలీజ్ చేసినటువంటి పరిస్థితి ఉంది. ఏప్రిల్ నెలకు సంబంధించినటువంటి ఆర్జిత సేవలు, లక్కీ డిప్ ఆర్జిత సేవలు, Accommodation కోటాను మరియు 300 రూపాయల, 500 రూపాయల శీఘ్ర దర్శన టికెట్ల కోటాలను ఎప్పుడు రిలీజ్ చేయబోతున్నారు, దానికి సంబంధించినటువంటి పూర్తి సమాచారము. అలాగే ప్రస్తుతం తిరుపతిలో ఇస్తున్నటువంటి సర్వదర్శన టోకెన్లు, నడకదారి భక్తులకు ఇస్తున్నటువంటి దివ్య దర్శన టోకెన్లకు సంబంధించిన సమాచారము, అలాగే ప్రస్తుతం తిరుమలలో జరుగుతున్నటువంటి దర్శనాలకు సంబంధించిన సమాచారము, ఇవన్నీ కూడా వివరించడం కోసం ఈ వీడియోతో నేను మీ ముందుకు వచ్చాను. దయచేసి మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైనా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని మొత్తాన్ని కూడా మన ఛానల్లో తెలియజేస్తాను కాబట్టి మీకు ఉపయోగపడే అవకాశం అయితే ఉంది. కాబట్టి దయచేసి పర్టికులర్గా మీరు సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ను ఆదరించగలరు. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేయగలరు. మీరు ఎంతగా లైక్ చేస్తే శ్రీవారి సామాన్య భక్తులందరికీ కూడా మన వీడియో చేరువై వారికి కూడా ఉపయోగపడే అవకాశం అయితే ఉంది. కాబట్టి పర్టికులర్గా ఈ వీడియోని ఒక లైక్ చేయగలరు. ఓం నమో వెంకటేశాయ. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి నిన్న మనకు 10వ తేదీ బుధవారం స్వామివారిని దర్శించుకున్నటువంటి భక్తుల సంఖ్య 62,449 మంది. స్వామివారికి తలనీలాలు సమర్పించినటువంటి భక్తుల సంఖ్య 18,555 మంది. స్వామివారి హుండీ ఆదాయం 3,45,00,000 రూపాయల హుండీ ఆదాయం వచ్చి ఉన్నది. రెండు కంపార్ట్మెంట్ల భక్తులు సర్వదర్శనం కోసం వేచి ఉన్నారు. సర్వదర్శనానికి సంబంధించి ఎటువంటి దర్శన టికెట్లు లేకుండా సర్వదర్శనం సంబంధించి 10 గంటల దర్శన సమయం పట్టేటువంటి పరిస్థితి ఉంది. ఎవరైతే సర్వదర్శన టోకెన్లకు వచ్చినటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి 4 నుంచి 5 గంటల్లో స్వామివారి దర్శనం పూర్తయింది. 300 రూపాయల దర్శనం వారికి, 500 రూపాయల దర్శనం వారికి 2 నుంచి 3 గంటల్లో స్వామివారి దర్శనం నిన్నటికి సంబంధించి పూర్తయినటువంటి పరిస్థితి ఉందండి. ఈ రోజుకు సంబంధించి ఎటువంటి దర్శన టికెట్ లేకుండా డైరెక్ట్ గా సర్వదర్శనానికి వచ్చే భక్తులు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి దర్శన సమయం 8 నుంచి 16 గంటల దర్శన సమయం పట్టే అవకాశం అయితే ఉంది. ఎవరైతే సర్వదర్శన టోకెన్లు మరియు నడకదారులు ఇస్తున్నటువంటి దివ్య దర్శన టోకెన్లు పొందినటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి 4 నుంచి 6 గంటల్లో స్వామివారి దర్శనం పూర్తి అయ్యే అవకాశం ఉంది. 300 రూపాయల దర్శనం వారికి, 500 రూపాయల దర్శనం వారికి గంట నుంచి 2 గంటల లోపే స్వామివారి దర్శనం అయితే పూర్తి అయ్యే అవకాశం అయితే ఉందండి. ప్రస్తుతం తిరుమలలో రష్ అయితే కొంత తక్కువగానే ఉన్నటువంటి పరిస్థితి ఉంది. వచ్చే 1 నుంచి 2 రోజులు అయితే మరలా రష్ పెరిగే అవకాశం అయితే ఉంది. మనకి సంక్రాంతి హాలిడేస్ వస్తున్న దృష్ట్యా మరియు వారాంతం దృష్ట్యా రష్ అయితే కొంత రేపటి నుంచి అయితే ఖచ్చితంగా పెరిగే అవకాశం అయితే ఉందండి. ప్రస్తుతం మాత్రం సాధారణంగానే రష్ ఉన్నటువంటి పరిస్థితి ఉంది.
ప్రస్తుతం మనకు తిరుపతిలో 3 కేంద్రాల్లో సర్వదర్శన టోకెన్లు మరియు 2 నడకదారులో కూడా దివ్య దర్శన టోకెన్లు ఇస్తున్నారండి. మనకు సర్వదర్శన టోకెన్లు రోజుకు 25,000 సర్వదర్శన టోకెన్లు ఇస్తున్నారు. ఒకటి మనకు రైల్వే స్టేషన్ ముందు భాగంలో ఉన్నటువంటి విష్ణు నివాసం కాంప్లెక్స్, రైల్వే స్టేషన్ వెనక భాగంలో ఉన్నటువంటి గోవిందరాజుల స్వామి సత్రాలు, మూడవది మనకు తిరుపతి ఆర్టీసీ బస్ స్టాండ్ కు దగ్గరగా ఉన్నటువంటి శ్రీనివాసం కాంప్లెక్స్. ఈ 3 కేంద్రాల్లో మనకు సర్వదర్శన టోకెన్లు ఇస్తున్నారండి. రోజుకు 25,000 సర్వదర్శన టోకెన్లు ఇస్తున్నారు. ఈ దర్శన టోకెన్లు పూర్తిగా ఉచితము. ఏ రోజుకు సంబంధించిన దర్శన టికెట్లు అదే రోజు ఇస్తున్నారు. తెల్లవారుజామున 3 గంటల నుంచి ఈ దర్శన టికెట్ల జారీ ప్రక్రియ మొదలుపెట్టి ఆ రోజుకు సంబంధించినటువంటి కోటా మొత్తంగా పూర్తయ్యేంత వరకు కూడా ఇస్తున్నటువంటి పరిస్థితి ఉందండి. ఎవరి దర్శన టికెట్ వారికి ఇస్తున్నారు. మీ ఒరిజినల్ ఆధార్ కార్డ్ క్యారీ చేయడం ద్వారా మీ దర్శన టికెట్లు అయితే మీరు పొందవచ్చు. వారాంతంలోనైతే మనకు ఉదయం 7-8 గంటల లోపే దర్శన టికెట్లు అయిపోతున్నాయి. వారాంతాలు మినహా మిగిలిన రోజుల్లో మాత్రం ఉదయం 9 గంటల వరకు కూడా దర్శన టికెట్లు ఉంటున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి భక్తులు గమనించవలసిందిగా కోరుచున్నాను. వచ్చే మనకి ఈ సంక్రాంతి హాలిడేస్ మరియు వారాంతం వలన చాలా తొందరగానే ఈ సర్వదర్శన టోకెన్లు తెల్లవారుజాము సమయానికి పూర్తి అయ్యే అవకాశం ఉంది. కాబట్టి వచ్చే 3 నుంచి 4 రోజుల్లో ఎటువంటి దర్శన టికెట్లు లేకుండా తిరుపతికి వచ్చే భక్తులు ఎవరైతున్నారో వారు ఖచ్చితంగా మీరు తెల్లవారుజాము సమయానికి కనుక తిరుపతికి చేరుకున్నట్లయితే ఈ 3 కేంద్రాల్లో ఏదో ఒక కేంద్రానికి వెళ్ళి మీరు సర్వదర్శన టోకెన్ తీసుకొని మీరు స్వామివారి దర్శనం అయితే చేసుకోవచ్చండి. మీరు ఈ టోకెన్ ఉన్నట్లయితే మీకు దర్శనం 5 నుంచి 6 గంటల లోపే స్వామివారి దర్శనం కూడా పూర్తవుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి భక్తులు గమనించవలసిందిగా కోరుచున్నాను. మనకు 3 కేంద్రాలు, రైల్వే స్టేషన్ ముందు భాగంలో ఉన్నటువంటి విష్ణు నివాసం కాంప్లెక్స్, రైల్వే స్టేషన్ వెనక భాగంలో ఉన్నటువంటి గోవిందరాజుల స్వామి సత్రాలు మరియు తిరుపతి ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గరగా ఉన్నటువంటి శ్రీనివాసం కాంప్లెక్స్, ఈ 3 కేంద్రాల్లో ఈ సర్వదర్శన టోకెన్లు అయితే ఇస్తున్నారండి. అలాగే మనకు నడకదారి భక్తులకు కూడా దివ్య దర్శన టోకెన్లు ఇస్తున్నారండి. తిరుమలకు సంబంధించి మనకు 2 నడకదారులు భక్తులకు అందుబాటులో ఉన్నాయి ప్రస్తుతం. ఒకటి అలిపిరి నడక మార్గము, రెండోది శ్రీవారి మెట్టు నడక మార్గము. అలిపిరి నడక మార్గం మనకు ఉదయం 4 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు భక్తులకు అందుబాటులో ఉంటుంది. శ్రీవారి మెట్టు నడక మార్గం ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు భక్తులకు అందుబాటులో ఉంటుంది. శ్రీవారి మెట్టు నడక మార్గంలో నడిచి వెళ్లే భక్తులకు నడకదారి మధ్యలో ఈ దివ్య దర్శన టోకెన్లు ఇస్తున్నారండి. అదే మీరు అలిపిరి నడక మార్గం ద్వారా వెళ్లే భక్తులు అయితే మీకు అలిపిరి నడక మార్గానికి సంబంధించి రోజుకు 10,000 దర్శన టికెట్లు మీకు తిరుపతిలోని మనకు అలిపిరి టోల్ గేటుకు దగ్గరగా ఉన్నటువంటి భూదేవి కాంప్లెక్స్ లో ఈ అలిపిరి నడక మార్గంలో వెళ్లే భక్తులకు సంబంధించి రోజుకు 10,000 దర్శన టోకెన్లు అయితే ఇస్తున్నారండి. మీ ఒరిజినల్ ఆధార్ కార్డు క్యారీ చేయడం ద్వారా మీరు ఈ దర్శన టికెట్లు పొందవచ్చు. ఎవరి దర్శన టికెట్ వారికి ఇస్తున్నారు. ఈ దర్శన టికెట్లు కూడా మనకు తెల్లవారుజామున 3 గంటల నుంచి స్టార్ట్ చేస్తారండి. ఆ రోజుకు సంబంధించిన 10,000 దర్శన టికెట్ కోటా పూర్తయ్యేంత వరకు కూడా ఈ అలిపిరి నడక మార్గంలో వెళ్లే భక్తులకు సంబంధించి ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి భక్తులు గమనించవలసిందిగా కోరుతున్నాను. అయితే ఒకవేళ మీరు ఈ నడకదారికి సంబంధించి దర్శన టికెట్ పొంది మీ వెంట కనుక 12 సంవత్సరాల లోపు పిల్లలు ఉన్నట్లయితే మిమ్మల్ని మధ్యాహ్నం 2 గంటల వరకు మాత్రమే ఈ నడక మార్గంలో అనుమతిస్తారు. 2 గంటల తర్వాత మాత్రం ఈ నడకదారులు అనుమతించరండి. ఒకవేళ మీరు దర్శన టోకెన్ పొంది మీరు ఆ 2 గంటల సమయం దాటిపోయినట్లయితే మీ వెంట కనుక 12 సంవత్సరాల లోపు పిల్లలు ఉన్నట్లయితే డైరెక్ట్ గా మీరు ఘాట్ రోడ్ లో వెళ్ళి కూడా మీరు స్వామివారిని అయితే దర్శించుకోవచ్చు. ఎటువంటి ఇబ్బంది అయితే లేదండి. భక్తులు ఈ విషయాన్ని కూడా గమనించవలసిందిగా కోరుచున్నాను.
మనకు అలిపిరి నడక మార్గానికి సంబంధించి రోజుకు 10,000 దివ్య దర్శన టోకెన్లు, శ్రీవారి మెట్టు నడక మార్గానికి సంబంధించి రోజుకు 5,000 దివ్య దర్శన టోకెన్లు ఇస్తున్నారండి. మొత్తంగా 15,000 దివ్య దర్శన టోకెన్లు నడకదారిలో వెళ్లే భక్తులకు ప్రస్తుతం ఇస్తున్నటువంటి పరిస్థితి ఉందండి. అలాగే ఎటువంటి దర్శన టికెట్లు లేకుండా ఒకవేళ మీరు వచ్చిన సమయానికి సర్వదర్శన టోకెన్లు అయిపోయినా, నడకదారిలో ఇస్తున్నటువంటి దివ్య దర్శన టోకెన్లు అయిపోయినా కూడా ఎటువంటి ఇబ్బంది లేదు. డైరెక్ట్ గా మీరు తిరుమలకు వెళ్ళిన తర్వాత వైకుంఠం 2 క్యూ కాంప్లెక్స్ ద్వారా వెళ్ళి కూడా మీరు స్వామివారిని అయితే దర్శించుకోవచ్చు. దీనికి సంబంధించి ఎటువంటి దర్శన టికెట్లు అవసరం లేదు. డైరెక్ట్ గా మీ ఒరిజినల్ ఆధార్ కార్డును మీరు చూపించడం ద్వారా ఈ దర్శనానికి అయితే డైరెక్ట్ గా మీరు వెళ్ళిపోవచ్చండి. మీరు తిరుమలకు చేరుకున్న తర్వాత వైకుంఠం 2 క్యూ కాంప్లెక్స్ లోకి డైరెక్ట్ గా వెళ్ళి మీరు స్వామివారిని అయితే దర్శించుకోవచ్చు. కానీ దర్శన సమయం మాత్రం మీకు 8 నుంచి 16 గంటల దర్శన సమయం అయితే ఈ దర్శనానికి సంబంధించి పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి సాధ్యమైనంత వరకు ఒకవేళ మీరు ఆన్లైన్ దర్శన టికెట్ బుక్ చేసుకుని ఉంటే ఇబ్బంది లేదు. ఒకవేళ మీరు ఇటువంటి దర్శన టికెట్లు మీ దగ్గర లేనట్లయితే సర్వదర్శన టోకెన్ కోసం ట్రై చేయండి. ఈ దర్శన టోకెన్ ఉంటే మీకు 4 నుంచి 6 గంటల్లో స్వామివారి దర్శనం పూర్తవుతుంది. ఒకవేళ మీరు వచ్చిన సమయానికి ఆ రోజుకు సంబంధించిన కోటా మొత్తంగా పూర్తి అయిపోతే డైరెక్ట్ గా తిరుమలకు వచ్చిన తర్వాత వైకుంఠం 2 క్యూ కాంప్లెక్స్ ద్వారా వెళ్ళి కూడా మీరు స్వామివారిని దర్శించుకోవచ్చు. కానీ దర్శన సమయం మాత్రం కొంత ఎక్కువగా పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి భక్తులు గమనించవలసిందిగా కోరుచున్నాను. లేకపోతే మనకు మార్చి నెల వరకు కూడా అన్ని దర్శన టికెట్లు, Accommodation కోటాలను, ఆర్జిత సేవలను ఆన్లైన్ లో రిలీజ్ చేశారండి. ఏప్రిల్ నెలకు సంబంధించిన కోటాను ఈ నెలలో రిలీజ్ చేయబోతున్నారు. ఏప్రిల్ నెలకు సంబంధించినటువంటి మనకు దర్శన టికెట్ల కోటాను, దానికి సంబంధించిన షెడ్యూల్ ని మీకు వివరిస్తాను. ఆర్జిత సేవలు, లక్కీ డిప్ ఆర్జిత సేవలు అనేటువంటి సుప్రభాతం, తోమాల, అర్చన, అష్టాదళ పాద పద్మనాథన ఈ సేవలకు సంబంధించిన లక్కీ డిప్ను ఈ నెల 18వ తేదీ అనగా జనవరి 18వ తేదీ నుంచి జనవరి 20వ తేదీ ఉదయం 10 గంటల వరకు లక్కీ డిప్ వేసుకోవడానికి అవకాశం కల్పిస్తారు. 20వ తేదీ మధ్యాహ్నం మనకు లక్కీ డిప్కి సంబంధించిన రిజల్ట్ ను అనౌన్స్ చేస్తారు ఏప్రిల్ నెలకు సంబంధించి. అలాగే ఆర్జిత సేవా టికెట్లు మనకు కళ్యాణం, సహస్ర దీపాలంకరణ సేవ మరియు ఆర్జిత మహోత్సవం ఇటువంటి సేవలు అనేటువంటి ఆర్జిత సేవలు అనేటువంటి ఈ సేవలకు సంబంధించి మనకు ఈ సేవా టికెట్ల కోటాను ఏప్రిల్ నెలకు సంబంధించి 21వ తేదీ ఉదయం 10 గంటలకు రిలీజ్ చేయబోతున్నారు. అలాగే 500 రూపాయల వర్చువల్ సేవా దర్శన టికెట్లు, 500 రూపాయల దర్శన టికెట్ కోటాను కూడా మనకు ఈ నెల 21వ తేదీ మధ్యాహ్నం 3 గంటలకు ఏప్రిల్ నెలకు సంబంధించిన కోటాను రిలీజ్ చేయబోతున్నారు. అలాగే ఏప్రిల్ నెలకు సంబంధించిన అంగప్రదక్షిణ టికెట్ల కోటాను 23వ తేదీ ఉదయం 10 గంటలకు, అలాగే శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శన టికెట్ల కోటాను 23వ తేదీ ఉదయం 11 గంటలకు రిలీజ్ చేయబోతున్నారు ఏప్రిల్ నెలకు సంబంధించి. అలాగే ఏప్రిల్ నెలకు సంబంధించినటువంటి వయోవృద్ధులు, వికలాంగులు మరియు దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నటువంటి భక్తులకు సంబంధించిన దర్శన టికెట్ కోటాను కూడా మనకు ఈ నెల 23వ తేదీ మధ్యాహ్నం 3 గంటలకు రిలీజ్ చేయబోతున్నారు. మరియు శ్రీవారి భక్తులు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి ఏప్రిల్ నెలకు సంబంధించిన 300 రూపాయల శీఘ్ర దర్శన టికెట్ కోటాను ఈ నెల 24వ తేదీ ఉదయం 10 గంటలకు రిలీజ్ చేయబోతున్నారు. చివరగా మనకు తిరుమల మరియు తిరుపతి మరియు తలకోనకు సంబంధించిన ఏప్రిల్ నెల Accommodation కోటాను ఈ నెల 25వ తేదీన రిలీజ్ చేయబోతున్నారు. ఇది టోటల్ గా మనకు ఏప్రిల్ నెలకు సంబంధించినటువంటి ఆర్జిత సేవా టికెట్లు, లక్కీ డిప్ ఆర్జిత సేవా టికెట్లు, Accommodation మరియు దర్శన టికెట్లకు సంబంధించినటువంటి రిలీజ్కు సంబంధించిన షెడ్యూల్ అండి. దీనికి సంబంధించిన షెడ్యూల్ ఇది 99% ఇదే షెడ్యూల్ మనకి ఫాలో అయ్యే అవకాశం అయితే ఉంది. చివరిలో ఏమైనా చిన్న చిన్న చేంజెస్ కూడా ఉండే అవకాశం అయితే ఉంది. ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తాను. అయితే ప్రస్తుతం ఉన్నటువంటి షెడ్యూల్ ప్రకారం మాత్రం 300 రూపాయల శీఘ్ర దర్శన టికెట్లు అయితే 23వ తేదీ రిలీజ్ చేస్తారు. 500 రూపాయల దర్శన టికెట్లు అయితే 21వ తేదీ రిలీజ్ చేస్తారు. అంగప్రదక్షిణ టోకెన్లు అయితే 23వ తేదీ రిలీజ్ చేస్తారు. శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శన టికెట్లు కూడా 23వ తేదీనే, మరియు వయోవృద్ధులు వికలాంగుల దర్శనాలు కూడా 23వ తేదీనే రిలీజ్ చేయబోతున్నారు. ఆర్జిత సేవలు, లక్కీ డిప్ ఆర్జిత సేవలను, లక్కీ డిప్ ఆర్జిత సేవలు వచ్చేసి మనకు 18 నుంచి 20వ తేదీ వరకు లక్కీ డిప్ చేసుకోవడానికి అవకాశం కల్పిస్తున్నారు. 21వ తేదీన ఆర్జిత సేవలను రిలీజ్ చేయబోతున్నారు. కాబట్టి ఎవరైతే ఏప్రిల్ నెలకు సంబంధించి దర్శన టికెట్, ఆర్జిత సేవలు, Accommodation కోటాల కోసం వెయిట్ చేస్తున్నటువంటి భక్తులు ఎవరైతున్నారో వారు ఈ షెడ్యూల్ ను ఫాలో కావాల్సిందిగా కోరుతున్నాను. ఈ షెడ్యూల్ కి సంబంధించి కూడా మీకు ఏమైనా చేంజెస్ ఉన్నా కూడా ఎప్పటికప్పుడు నేను తెలియజేస్తాను. ప్రస్తుతం మాత్రం దాదాపుగా ఈ షెడ్యూలే తిరుమల తిరుపతి దేవస్థానం ఏప్రిల్ నెలకు సంబంధించి అయితే ఫాలో అయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి భక్తులు గమనించవలసిందిగా కోరుచున్నాను. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి ప్రస్తుతం ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్స్ ఇవి. ఓం నమో వెంకటేశాయ. Thank you, thank you very much friends.